హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చింత చిగురు పప్పు చేస్తున్నానండి. చింత చిగురు ఇగో మంచిగా ఏరుకోవాలండి. అది కొమ్మలు కొమ్మలు ఉంటుంది. అది ఇగురు ఇగురు తీసుకోవాలి. ఆ కట్టెలన్నీ తీసేయాలండి. మంచి ఇగురులాగా చేసుకోవాలి. అది లేత లేతగా ఉంటుంది ఇగురు, అది చేసుకోవాలి. చింత చిగురు పప్పు చేస్తున్నాను నేను. పప్పుకు కావాల్సినవి చింత చిగురు, కందిపప్పు, ఒక కప్పెడు కందిపప్పు వేసుకున్నా. చింత చిగురు బాగుంటుండేనండి మా ఊర్లో అప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు చింత చిగురు కొనుక్కోవాల్సి వస్తుంది. ఒకప్పుడు మా అమ్మోళ్ళ ఇంట్లో చెట్టు ఉండే, పెద్ద చెట్టు ఉండే. ఇగురు పువ్వు గిట్ట వండేటోళ్ళమండి. చింత పువ్వు, చింతకాయ చట్నీ, పప్పుచారు, పల్చి పులుసు అన్నీ చేసేవాళ్ళమండి. ఇగో చింత చిగురు పప్పుకు ఒక కప్పు పప్పు ఉడకబెట్టుకోవాలండి. ఒక కప్పు కడిగేసుకొని, మంచిగా కడిగేసుకొని పప్పు ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ పప్పు కడిగేస్తున్నా. కడిగేసి పప్పు ఉడకబెట్టుకుంటా. చాలా బాగుంటుందండి చింత చిగురు, చింత చిగురు పప్పు. కడిగి పెట్టుకున్నాక వాటరు తగినన్ని పోసుకోవాలి కుక్కర్లో. పప్పు ఉడకబెట్టుకుంటున్నామండి. మేము చిన్నప్పుడు బాగా తినేవాళ్ళమండి చింత చిగురు పప్పు గిట. మళ్ళీ ఉల్లిగడ్డలు, రొయ్యలు గిట వేసి వండుతుంటిమండి చింత చిగురులో. ఎండి చేపలు, రొయ్యలు ఇవన్నీ వేసి గిట్ట వండవచ్చు, బాగుంటుందండి అట్లా గిట. వచ్చిరా ఎండి రొయ్యలలో వేస్తే గిట్ట బాగుంటుందండి. అన్ని చింత పువ్వు గిట్ట వేస్తుంటిమి మేము అప్పట్లో. మా అమ్మ వేసి వండేదండి. చింత చిగురు అంతా ఏరి పెట్టుకున్నానండి. ఇది పప్పు ఉడికేటకల్లా ఇదంతా మంచిగా కడిగేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. పప్పు ఉడికిపోయిందండి. చింత చిగురు పప్పు అంటే చాలా ఇష్టం అండి మాకు. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళము. మామిడికాయ, చింత చిగురు, చింత పువ్వు, పువ్వు గిట్ట వేయొచ్చండి పప్పు. పువ్వు కూర లేకుండా వస్తుంది, పప్పు గిట్ట వేసుకోవచ్చు, బాగుంటుంది. చింత చిగురులో రొయ్యలు గిట్ట వేసి వండుకోవచ్చు అండి. ఎండిన రొయ్యలైనా సరే, పచ్చి రొయ్యలైనా వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగుంటుంది అది గిట్ట. ఇప్పుడు కడాయి పెట్టుకున్న, ఆయిల్ వేసుకోవాలి.
మా నాన్నమ్మ గిట్ట బాగా చేసేది అప్పటి మేము చిన్నప్పుడు ఈ చింత చిగురు గిట్ట. ఇప్పుడు కొనుక్కోవాల్సి వస్తుందండి. అప్పుడు చెట్లకే మస్తు చింత చిగురు ఉంటుండే ఊర్లలో. ఇప్పుడు అన్నీ కొనుక్కోవాలి. ఇగో జీలకర్ర ఆవాలు వేసేసినాను, ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ పోపుకి వేసేయాలండి. కరివేపాకు ఇట్లా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. ఇంట్లోనే అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసుకోవాలి. ఇవి మంచిగా గోలినాక అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ బాగా గోలాలండి కొంచెం. కరివేపాకు వేసిన, చింత చిగురు గిట్ట పోపుకి వేసేయాలి అట్లనే. ఇవి బాగా గోలినాక చింత చిగురు గిట్ట ఇంట్లోనే వేసేస్తానండి. అల్లం ఎల్లిగడ్డ గిట్ట వేసిందండి, అది మిస్ అయినట్టుంది. అందులో వేసుకోవచ్చు. ఎల్లిపాయలు ఉంటే ఎల్లిపాయలు అయినా వేయచ్చు పోపుకు. ఇట్లా ఇట్లా వేసుకోవచ్చు. అల్లం ఎల్లిగడ్డ ఉంటే అల్లం ఎల్లిగడ్డ వేయచ్చు. ఇది కొంచెం గోలినాక ఉప్పు కారము అన్నీ వేసేయాలండి అందులోనే. చింత చిగురు తగినంత పప్పు నేను ఎంత వేసుకున్నా, నేను ఒక కప్పెడు వేసిన, మీరు పప్పును బట్టి వేసుకోవాలి. చింత చిగురు పుల్లగా లేకుంటే చింతపండు పులుసు గిట్ట పోసుకోవచ్చు అండి. కారం నేను చాలా తెచ్చిన, అది ఇంత కొంచెమే అయిందండి చింత చిగురు. ఉప్పు తగినంత వేసుకోవాలి. పుల్లగా కావాలి అన్నోళ్ళకు కొంచెము చింతపండు పులుసు గిట్ట వేసుకోవచ్చు అండి అందులో. అది చింత చిగురు గోలేటప్పుడే కొంచెం పులుసు గిట్ట వేసుకోవచ్చు ఇష్టం ఉంటే. ఇక మాకు పులుపు సరిపోతుంది అనుకుంటే ఇట్లనే వేసినానండి నేను. ఎక్కువ పులుపు తినం మా ఇంట్లో. ఇక మామూలుగానే మంచిగానే అయింది, అది పులుపు బాగానే ఉంటుంది. చాలా ఉండే చింత చిగురు మాది. అది గోలేటకల్లా కొంచెం కొడుతుంది కానీ పప్పుకు తగ్గట్టు ఉండే. ఇక అట్లనే స్టవ్ మీద కొద్దిసేపు ఉడికియాలండి. ఆ చింత చిగురు పప్పు అంతా ఉడికిపోతుంది. కొన్ని వాటర్ పోసుకోవాలి. మరీ గట్టిగా అయింది పప్పు, కొంచెం కలుపుకునేటట్టు ఉండాలండి. ఉడకాలి కొంచెం సేపు. కొంచెం సేపు అట్లనే స్టవ్ మీద పెట్టాలి, ఉడికియాలి పప్పు.
చింత చిగురు పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. చింత చిగురు ఇప్పుడే అమ్ముతారండి, ఇదే సీజన్లో దొరుకుతుంది, ఇప్పుడైతేనే దొరుకుతుంది. కొన్ని రోజులైతే ఇక ముదిరిపోతుంది ఆకు, ఇగురు లేకున్నప్పుడే తెచ్చుకోవాలి ఇది. ఊర్లల్లో చెట్లు ఉంటాయి, చెట్లకు తెచ్చుకోవచ్చు. ఇక సిటీలో అయితే కొనుక్కోవాలి, హైదరాబాద్ సిటీలో అయితే. మేము అసలు కొనకనే పోతుంటిమండి ఊర్లుండగా. మేమే అందరికి ఇచ్చేవాళ్ళం, చెట్టు ఉండే అందరు వచ్చి తెంపుకపోతుంటారు మా చెట్టుకు. ఉప్పు కారం మంచిగా ఉడకాలండి అది. కొద్దిసేపు మంచిగా ఉడికినాక దించేసేయాలి ఇక. ఇగో ఉడికిపోతుందండి, బాగా ఉడికింది, అన్నీ కలిసిపోయినాయి. ఇప్పుడు పప్పు అంతా ఉప్పు కారం పట్టింది, కొద్దిసేపు ఉడికింది కదా, మంచిగా అయిపోయింది పప్పు. ఈరోజు మా ఇంట్లో చింత చిగురు పప్పు వేసినామండి. రాములవారి కళ్యాణం అప్పటి ఓడి బియ్యం ఉండే, అవి ఇటు వండినుంటి. ఓడి బియ్యము, కాకరకాయ ఫ్రై ఇవన్నీ చేసిన చింత చిగురు పప్పుకు రెడీ అండి. చింత చిగురు పప్పు అయిపోయింది, చింత చిగురు పప్పు రెడీ. ఇట్లా మీరు గిట్ట చేసి చూడండి, బాగుంటుంది చింత చిగురు పప్పు, టేస్ట్ చాలా బాగుంటుందండి ఇది చింత చిగురు పప్పు. ఇది కాకరకాయ ఫ్రై అండి, మా ఇంట్లో కాకరకాయ ఫ్రై, పులిహోర చేసిన, ఓడిబియ్యము మొన్న రాములవారి కళ్యాణమి ఓడిబియ్యం వండి ఉంటుందండి. ఫస్ట్ వండి దేవుని గుడికాడ పెట్టించి వచ్చిన నైవేద్యానికి. ఇవి మేము ఇంట్లో వండుకుంటున్నాము. చాలా వచ్చి ఉండనండి ఓడిబియ్యము ఇంట్లో వండుతున్నా. ఇగో పులిహోర చేసినానండి, మామిడికాయ పులిహోర. ఇంతకుముందు గిట్ట పెట్టిన యూట్యూబ్లో, ఇది మామిడికాయ పులిహోరనండి. ఈరోజు చేసిన వంటలండి. పెరుగు, ఇంట్లో పెరుగు, కుండలో పెరుగు తోడు పెట్టినుండనండి. కుండల పెరుగు చాలా టేస్టీగా ఉందండి. కుండలో పెట్టింది పుల్లగా గిట్ట అయితలేదండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదు ఇక. ఇగో టమాటా చట్నీ, పుదీనా వేసి టమాటా చట్నీ చేసినట్టు. ఇగో మా ఇంట్లో ఇవన్నీ డైనింగ్ టేబుల్ కాడనండి. నెయ్యి, ఆవు నెయ్యి మా కూతురు తయారు చేస్తుందండి. చాలా ఆవులు ఉన్నాయండి వాళ్ళ తాన, అమ్ముతారు గిట. ఆవు నెయ్యి తయారు చేస్తుంది మా అమ్మాయి, మా పెద్ద అమ్మాయి. వాళ్ళకి ఫామ్ ఉంది అన్నట్టు.
ఆవులు ఉంటాయి చాలా, పొలం ఉంది. వాళ్ళ నెయ్యి చాలా బాగా చేస్తుంది మా అమ్మాయి. ఇక పులిహోరలకు ఆవు నెయ్యి చాలా బాగుంటుందండి. అది నెయ్యి వేసుకొని తినవచ్చు, బాగుంటుంది. మా డైనింగ్ టేబుల్ మీద ఇవన్నీ పెట్టిన నేను తింటున్నా ఇప్పుడు. డైనింగ్ టేబుల్ అండి మా ఇంట్లో ఇది. అన్నీ తయారు రెడీ అయినాయి, ఇక్కడ పెట్టుకొని మేము తింటామండి. వంట అయిపోయినాక కుండల నీళ్ళు పెట్టుకున్నామండి. ఎండాకాలం కదనండి, ఇక కుండలో పోసి పెట్టుకున్నాము నీళ్ళు తాగడానికి. నేను అన్నీ పెట్టుకున్నానండి ప్లేట్లో. ఇవి రైసు, పులిహోర, చట్నీ, కాకరకాయ ఫ్రై, చింత చిగురు పప్పు. చాలా టేస్టీగా ఉందండి. నెయ్యి వేసుకొని తింటానండి నేను ఫస్ట్. ఇక చూడండి, ఆవు నెయ్యి వేసుకున్నా. వాళ్ళ తను అన్ని ఆవులే ఉన్నాయండి మా కూతురు వాళ్ళ తాన. కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగా అయిందండి. మొత్తం క్రిస్పీగా చేస్తానండి నేను, కరకరలాడుతుంది అది తింటుంటే కరకర ఉంటుంది కాకరకాయ ఫ్రై. ఇగో ఆవు నెయ్యి వేసుకొని పులిహోర తింటానండి నేను ఫస్ట్. ఇక తింటున్నానండి, ఆవు నెయ్యి వేసుకొని తింటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకరకాయ అయితే చాలా బాగుంటుందండి అన్నం మంచుకు, పప్పుకు. చింత చిగురు పప్పు చేసిన కదనండి, సాంబార్కు, పప్పుకు కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. సూపర్ అయినాయండి అన్ని వంటలు, చాలా బాగున్నాయి. కాకరకాయ ఫ్రై ఇట్లా పెట్టుకొని తింటా, చింత చిగురు పప్పుతోటి తింటున్నాను. ఫుల్ రాలేదండి వీడియో, నేను ఫుల్ వచ్చింది అనుకున్నా. అన్నీ టేబుల్ మీద అన్నీ కనిపించినాయి కానీ వీడియో ఎందుకో ఏమో ఫుల్ రాలేదు. డైనింగ్ టేబుల్ మీదనే కూర్చొని తింటున్నా, అసలు ఫుల్ రాలేదు. ఇగో కాకరకాయనండి, చాలా కరకరలాడుతుంది, బాగుంది టేస్టీ. ఇగోనండి.